Welcome to ApTs5news. వెనుకబడిన వర్గాల ఆశాజ్యోతి బాబు జగ్జీవన్ రామ్ జయంతి. భారతదేశ చరిత్రలో అట్టడుగున ఉన్న బడుగు బలహీన వర్గాల అభ్యుదయానికి నాంది పలికిన గొప్ప మేధావి, భారతదేశం గర్వించదగ్గ భారతదేశ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి వేడుకలు చిప్పగిరి మండల కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షులు డేగులపాడు మంజునాథ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చిప్పగిరి లక్ష్మీనారాయణ బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యావత్ భారతదేశంలో అణగారిన వర్గాల కులాలు ప్రజల అభ్యుదయానికి బాటలు వేస్తూ పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయుడు స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సంక్షేమం కోసం ఎన్నో చట్టాలను రూపొందించిన మహనీయుడని ఆయన అడుగు జాడల్లో మనమంతా నడవాలని తెలియజేశారు. బలహీన వర్గాలకు ఉపయోగపడేలా చట్టాలను తీసుకొస్తే ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు బిల్లు సవరణను ఆలూరు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దేశంలో 29 కోట్ల పైగా ఉన్న ముస్లింల మనోభావాలను దెబ్బతీసేలా అమలు చేయడం దారుణమని తక్షణమే బిల్లును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అల్లాం నవాజ్, చిప్పగిరి మండల ఉపాధ్యక్షులు కరెంట్ గోవిందు, ఆదోని వీరాంజనేయులు, వెంకటేష్, రాంబాబు, నేలగొండ, వన్నూర్ స్వామి, మల్లికార్జున, సరసన్న, నరసన్న, రామచంద్ర మరియు రామాంజనేయులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారికి.
వర్ధిల్లాలి సామాజిక న్యాయం, వర్ధిల్లాలి సామాజిక న్యాయం, వర్ధిల్లాలి సామాజిక న్యాయం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ భాగస్వామ్యము. జై జగజ్జీవన్ రావు.
భారతదేశ ఉప ప్రధానిగా పనిచేసినటువంటి మహోన్నత వ్యక్తి బాబు జగ్జీవన్ గారి 118వ జయంతి సందర్భంగా అందరికీ ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన పెద్ద సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమరయోధుడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం పార్లమెంట్లో ఎన్నో ఎన్నో చట్టాలు తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి జన్మదినాన్ని మనం జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఆయన అడుగుజాడల్లో ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా మనమందరం ప్రయాణం చేయాలని, మనమందరం పోరాటాలు చేయాలని, మన హక్కుల కోసం ఈ మధ్యనే నిన్న మొన్నట్లోనే పార్లమెంట్లో బీజేపీ కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరించి ముస్లింల గొంతు కోసే విధంగా చట్టాన్ని తీసుకొస్తున్నారు. ఆ చట్టాన్ని కూడా మనం అందరం కూడా వ్యతిరేకించాలా. ఇటువంటి మహానుభావులు ఎంతో మంచి చట్టాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా చట్టాలు చేస్తే వీళ్ళు ఆ చట్టాలకి తూట్లు పడుతున్నారు. కాబట్టి మనమందరం ఈయన బాటలో, పెద్దల బాటలో నడవాలని చెప్పి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా.